Hi hello friends, welcome back to NM Mouni Vlogs. Today అయితే నేనైతే తందూరి చికెన్ చేశాను అన్నట్టు. చాలా చాలా బాగుంది. నేను ట్రై చేశాక డెఫినెట్గా బాగా వస్తాను మీకు చెప్తా అన్నట్టు. అందుకే చెప్తున్న రెసిపీ అయితే పక్కా మిస్ కాకుండా చేసుకున్నాను చెప్తాను. చాలా చాలా బాగుంటుంది. అంటే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు అన్నట్టు. తందూరి చికెన్ ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని ట్రై చేశాక నాకు అర్థమైంది అన్నట్టు. అందుకే ఈసారి మీకు చేసి చూపిస్తున్నాను. అంటే ఈ విధంగా చికెన్ మొత్తం వాష్ చేసుకొని తీసుకున్నాక ఘాట్లు పెట్టుకోవాలి, మిస్ కాకుండా. ఘాట్లు పెట్టుకొని తగినంత కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలన్నట్టు. కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి, నిమ్మరసం కూడా అన్నట్టు. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నా. అంటే నైట్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకొని మార్నింగ్ చేసుకుని టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేకపోతే మార్నింగ్ మ్యాగ్నేట్ చేసుకొని ఈవినింగ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. అంటే ఎక్కువసేపు మ్యాగ్నేట్ అవ్వాలన్నట్టు తందూరి చికెన్ అయితే అప్పుడే జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. పీస్ కూడా మంచిగా ఫ్రై అవుతుంది అన్నట్టు. ఈ విధంగా మంచిగా మసాజ్ చేయాలి చికెన్కి అయితే నేను చూపించిన విధంగా. పెరుగు నిమ్మరసం అయితే స్కిప్ చేయకుండా వేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని నైట్ నానబెట్టుకున్నాను అన్నట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మార్నింగ్ వరకు మంచిగా మ్యాగ్నేట్ అయిందంటూ. ఇలా నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ చేసుకుని చాలా చాలా బాగుంటుంది. అందుకే చెప్తున్నాను అన్నట్టు మిస్ కాకుండా చేసుకోండి. అంటే తందూరి చికెన్ అంటే పెద్ద ప్రాసెస్, అసలు అవుతుందా మాకు చేయొచ్చా అన్న వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు అన్నట్టు. అంటే మాట్లాడడం రావట్లే అన్నట్టు. ఈ విధంగా కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలా కొంచెం వేసుకుంటేనే కదా తందూరి చికెన్ కలర్ వస్తుంది, రెడ్ కలర్ లాగా వస్తుంది. అందుకే మా ఆయన ఎప్పుడు అంటున్నాను అన్నట్టు తందూరి చికెన్ చెయ్యి చెయ్యి చాలా చాలా బాగుంటుంది కదా చెయ్యి, నాకు తినాలనిపిస్తుంది అంటే సరే ఈ రెసిపీ మీకు కూడా చూపించచ్చు కదా అని చేస్తా అన్నట్టు. చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. అందుకే చెప్తున్నా అన్నట్టు. ఊరికే చాలా చాలా బాగుంటుంది డైలాగ్ వేస్తుంది అని అనుకోకండి, నాకు అది ఊత పదం అన్నట్టు అట్లా అలవాటు అయిపోయింది. ఈ విధంగా ప్యాన్ తీసుకొని బటర్ వేసుకున్నాను. బటర్తో ఆప్షన్ ఫ్రెండ్స్, బటర్ లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను బటర్ వేసుకున్నాను అన్నట్టు. కొంచెం స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. అందుకే చెప్తున్నా. ఆప్షన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ కొంచెం ఆయిల్ కొంచెం కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా వేసుకుని కొంచెం బటర్ అంటే మెల్ట్ అయిన తర్వాత ఈ విధంగా పీసెస్ వేసుకోవాలి. నేను చూపించిన విధంగా లెగ్ పీసెస్ అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏందో అంటే ఈరోజు తడబడుతుంది అన్నట్టు వాయిస్ మొత్తం పాప ఆగమాగం చేస్తుంది. మళ్ళీ అంటే ఎలా అంటే మాట్లాడడానికి ట్రై చేస్తుంది అన్నట్టు. నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తుంది చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, మగ్గించుకుంటే పీస్ కూడా కొంచెం మసాలా మంచిగా పడుతుంది అన్నట్టు. అంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్ లాగా వస్తుంది. అదే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అస్సలు మూత పెట్టకూడదు. ఎందుకంటే అందులో ఉన్న వాటర్లో పడి అంటే చిటపట్లాడుతూ ఉంటుంది అన్నట్టు, పీసెస్ సరిగ్గా ఫ్రై కావాలన్నట్టు. అందుకే చెప్తున్నాను. బటర్ సరిపోకపోతే నేను కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆ క్లిప్ తీయడం మర్చిపోయి అన్నట్టు సడన్గా వేసేసాను. ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసే కానీ బటర్ లాగే కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నట్టు. చూస్తుంటే అర్థమవుతుంది కదా, కొంచెం టైం ఎక్కువనే పడుతుంది అన్నట్టు పీసెస్ ఫ్రై చేసుకోవడానికి అయితే.
అటు ఇటు తిప్పుకుంటూ జాగ్రత్త ఫ్రై చేసుకోవాలి. చేయడం కొంచెం లెంత్ కానీ తినేటప్పుడు అయితే చాలా చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. నైట్ అంతా నానబెట్టుకున్నాం కదా, మార్నింగ్ చేసి తిన్నాకంటే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎంత ఎక్కువసేపు నానబెడితే అంత టేస్టీగా వస్తుంది అన్నట్టు. ఇదైతే తందూరి చికెన్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. బయట మనం చూసి బయట తినేదానికంటే ఇంట్లో హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినడం బెటర్, ఈజీగా అయిపోతుంది. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, అందుకే చెప్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ ఇదే ప్రాసెస్లో కంటిన్యూ చేస్తున్నాను అన్నట్టు. ఫస్ట్ పెద్ద పెద్ద పీసెస్ వేసాను కదా, ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ వేసుకుంటున్నాను అన్నట్టు. ఇప్పుడు అందులోకి అయితే గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. గ్రీన్ చట్నీ కూడా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది అన్నట్టు. కొంచెం కొత్తిమీర, ఎండుమిర్చి అంటే పచ్చిమిర్చి ఫ్రెండ్స్, సారీ పచ్చిమిర్చి ఒక్కటే వేసుకోవాలి, అంటే స్పైసీగా ఉంటే కొంచెమే వేసుకోవాలన్నట్టు. హాఫ్ కూడా వేసుకోవాలి, మరీ అంత స్పైసీగా ఉండకూడదు. కొంచెం పుదీనా, సాల్ట్, ఇష్టం ఉంటే పెరుగు కూడా వేసుకోవచ్చు, ఆప్షను. ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, కొన్ని వాటర్ వేసుకుని. అంతే ఫ్రెండ్స్, చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి ఈ విధంగా చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. మేమైతే ఫుడ్ ఛాలెంజ్ చేస్తున్నామంటే దానికోసం ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ వీడియో అప్లోడ్ అయింది అన్నట్టు, తర్వాత అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం లేట్ అయిపోయింది అన్నట్టు. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే పక్క డెఫినెట్గా ప్రిపేర్ చేసుకోవాలని చెప్తున్నాను, అంత టేస్టీగా ఉంటుంది. కానీ పక్క మాత్రం ఒక 5 అవర్స్ అన్న నానబెట్టాలి చికెన్ అయితే, అప్పుడే టేస్టీగా ఉంటుంది అన్నట్టు. జ్యూసీ జ్యూసీగా వస్తుంది. చూడండి పీస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, మంచిగా ఫ్రై అయింది అన్నట్టు. సేమ్ అదే కలర్ వచ్చింది. ప్లీజ్ నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.